వరుణుడి ప్రకోపంతో వెలవెలలాడిన విజయవాడ దాదాపుగా సాధారణ స్థితికి వచ్చింది. ముమ్మర సహాయక చర్యలతోటి 90% నగరం యథాతథ స్థితికి వచ్చింది. 3 షిఫ్టుల్లో పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తుండగా 32 వార్డుల్లో 28 చోట్ల సాధారణ స్థితి నెలకొంది. ఇంకా 4 డివిజన్లలో నిలిచి ఉన్న నీటిని మరికొన్ని గంటల్లో తొలగించనున్నారు. ఇటు విద్యుత్ పునరుద్ధరణ పనులు 95% పూర్తయిపోయాయి. బుడమేరు ముంపు ప్రాంతాల్లో ఇప్పటిదాకా 30,545 ఇళ్లు, దుకాణాలను శుభ్రం చేశారు. 66వ వార్డు సచివాలయాల పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ 100% పూర్తవగా ముంపు ప్రాంతాల్లోని 90% ప్రధాన రహదారుల్ని పునరుద్ధరించి వినియోగంలోకి తీసుకొచ్చారు. 421 కిలోమీటర్ల మేర డ్రైన్లలో చెత్తను తొలగించారు. లోతట్టు ప్రాంతాల్లోని అపార్ట్మెంట్లు, సెల్లార్లలో నీటిని మోటార్లతోటి వెళ్లగొట్టి నగరాన్ని నార్మల్ సిచ్యువేషన్కి తీసుకొచ్చారు. వరదల నుంచి నగరం బయటపడడంతో ఇవాళ ఇంటికి వెళ్లనున్నారు సీఎం చంద్రబాబు. 10 రోజుల తర్వాత ఆయన ఇంటికి వెళ్తున్నారు. సెప్టెంబర్ 1 నుంచి వరద ప్రాంతాల్లో పర్యటిస్తూనే కలెక్టరేట్లోనే బస చేసిన చంద్రబాబు నగరం నార్మల్ పరిస్థితికి రావడంతో ఇంటికి వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు.
మీరు స్టాక్ మార్కెట్ సీక్రెట్స్ని తెలుసుకోవాలనుకున్నా లేదా సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్గా మారాలనుకున్నా ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్,
సాధారణంగా ఒక ముఖ్యమంత్రి 10 రోజుల పాటు అటు సెక్రటేరియట్ కానీ ఇటు తన నివాసానికి కానీ దూరంగా ఉండడం అనేది చాలా అరుదుగా జరుగుతుంటాయి, చాలా అసాధారణంగా జరుగుతుంటాయని చెప్పవచ్చు. ఎందుకంటే 10 రోజుల పాటు ఒక ముఖ్యమంత్రి బయట ఉన్నారంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటే అదే అక్కడ ఆ ప్రాంతమే సెక్రటేరియట్గా మారుతుంది, అదే చాలా కీలకమైన ప్రాంతంగా మారుతుంది ఆ రాష్ట్ర రాజధానికి సంబంధించి కావచ్చు, ఆ రాష్ట్ర అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి. సో ముఖ్యమంత్రి అలాగా 10 రోజుల పాటు ఒక జిల్లా కలెక్టరేట్లో బస చేశారంటే ఆ వరద ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సరిగ్గా గత నెల 31వ తేదీన ఈ వరద ముంపు ప్రారంభమైంది. అయితే ఈ నెల 1వ తేదీన ముఖ్యమంత్రి ఆ ప్రాంతాన్ని, సింగ్నగర్ ప్రాంతాన్ని, బుడమేరు వరద ప్రాంతాన్ని సందర్శించారు. ఆ తర్వాత అక్కడి నుంచి వెంటనే ఆయన తీవ్రత అర్థమైంది. ఒక్కసారిగా బుడమేరు వరద అక్కడి నుంచి బయట కృష్ణానదిలో కలవాల్సిన వరద దాదాపు 45,000 నుంచి 60,000 క్యూసెక్ల వరకు బుడమేరు ఛానల్ నుంచి బయటికి విజయవాడ నగరం వైపు రావడంతో దాదాపుగా చాలా కాలనీలు, 16 కాలనీలు నీట మునిగిపోయాయి. కొన్ని గంటల వ్యవధిలోనే 12 అడుగుల మేర మొదటి అంతస్తులన్నీ నిండిపోయాయి. ఆ తర్వాత చాలా కాలనీలు నిండిపోయాయి. సో ఆ ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత ఇది అసాధారణమైన విపత్తుగా ముఖ్యమంత్రి భావించారు. తాను ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదు, తాను ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోనే బస చేస్తేనే ఇలా ఈ ముంపు నుంచి బయటపడతామని చెప్పి ఆయన నిర్ణయించుకున్నారు. మనం ఒకసారి చూడొచ్చు, ప్రస్తుతం మనం ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లోనే ఉన్నాం. ఈ బస్సులోనే ఆయన 10 రోజుల పాటు బస చేశారు. ప్రస్తుతం మనకు కనిపిస్తున్న ఈ క్యారావన్లోనే ఆయన 10 రోజుల పాటు ఈ బస్సులోనే ఉంటూ ఇక్కడి నుంచి దిగి పక్కనే ఉన్న కలెక్టరేట్లో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఆ తర్వాత ఇక్కడి నుంచే క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్తూ పూర్తి స్థాయిలో ఆయన ఈ ప్రక్రియ మొత్తం 10 రోజుల పాటు సహాయక చర్యల్లో పూర్తిగా నిమగ్నమయ్యారు. మొత్తం చీఫ్ సెక్రటరీ నుంచి గ్రామ విలేజ్ ఆఫీసర్ వరకు పూర్తి స్థాయిలో అందరినీ నిమగ్నమయ్యేలాగా ఈ క్షేత్ర స్థాయి పర్యటనకి ఆయన ఇక్కడి నుంచే వెళ్తూ చూశారు. మనం ఇంకొక బస్సును కూడా ఇక్కడ చూడొచ్చు. ఇది స్పేర్ బస్, ఇది ఆర్టీసీ డెవలప్ చేసిన బస్సు. ఇది ఆర్టీసీ ఆధ్వర్యంలో ఉంటుంది. సాధారణంగా ముఖ్యమంత్రి జిల్లాల పర్యటన సమయంలో దీన్ని వాడుతుంటారు. దీన్ని కూడా స్పేర్లో ఉంచారు. సో ఇట్లాంటి ఈ ప్రాంతంలో దాదాపు కలెక్టరేట్లో 10 రోజుల పాటు ముఖ్యమంత్రి బస చేయడం అన్నది చాలా అరుదు. గతంలో హరికేన్ తుఫాన్ సమయంలో రాజమండ్రి ఆర్డీఓ ఆఫీస్లో ముఖ్యమంత్రి ఇలానే వారం పాటు ఉన్నారు. అదేవిధంగా హుద్హుద్ సమయంలో విశాఖపట్నం కలెక్టరేట్లో కూడా దాదాపు వారం రోజులు ఉన్నారు. కానీ ఇదే హైయెస్ట్. అలాగే తిత్లీ తుఫాన్ సమయంలో శ్రీకాకుళం జిల్లా టెక్కీల్లో కూడా ఆయన కొద్ది రోజుల పాటు అక్కడే ఉండి స్థానికంగా చాలా తీవ్రంగా అక్కడ కూడా వరద రావడం, అలాగే అక్కడ ప్రాంతాలన్నీ జలమయం కావడంతో అక్కడి నుంచి ప్రజలను బయటపడేసే ప్రయత్నం చేశారు. సో ముఖ్యమంత్రికి ఇట్లాంటి విపత్తులు ఎదురైనప్పుడు తాను స్వయంగా దగ్గరుండి ఈ సహాయక చర్యలను పర్యవేక్షించకపోతే వేగంగా ప్రజలు బయటపడలేరనే ఒక భావన. సో ఈ నేపథ్యంలోనే వాస్తవానికి ముఖ్యమంత్రి ఇక్కడ ఉండడం వల్లే 10 రోజుల్లో అయినా కూడా ఈ ప్రాంతం బయటపడిందన్న భావం అయితే అందరిలో ఇక్కడ వ్యక్తమవుతున్న పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆ స్థాయిలో దాదాపు 60,000 క్యూసెక్కులు ఒక్కసారిగా వచ్చి పడిపోయాయి. అక్కడ కొన్ని సీసీ కెమెరాల్లో ఫుటేజ్ని గమనిస్తే అక్కడ ఉన్నట్టుగానే కొద్ది వరద ప్రారంభమైంది. వరద ప్రారంభమైన కొన్ని గంటల్లోనే దాదాపుగా ఇళ్ళన్నీ మునిగిపోయాయి. దాంతో వాళ్ళు తేరుకునే లోపే అక్కడి నుంచి కట్టుబట్టలతో అక్కడి నుంచి పారిపోవాల్సి వచ్చింది. సో వాళ్ళందరినీ తిరిగి పునరావాస కేంద్రాలకు చేర్చడం, ఆ తర్వాత గండ్లు పూడ్చడానికి చాలా పెద్ద ఎత్తున శ్రమించాల్సి వచ్చింది. ఆ గండ్లు పూడ్చడం ఒక రకంగా సాధ్యం కాలేదు. దానికోసం మొదటిసారిగా ఆర్మీని కూడా ఇక్కడికి తీసుకురావాల్సి వచ్చింది. ఆర్మీకి సంబంధించిన ఇట్లాంటి ప్రకృతి విపత్తులు సంభవించే సమయంలో ఎమర్జెన్సీ ఇట్లాంటి కేసెస్ని అడ్రస్ చేసే ఒక హెచ్ఆర్డిఏ అనే ఒక డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేత కూడా ఈ గండ్లను పూడ్చే ప్రక్రియ చేపట్టింది. అయితే గండ్ల ప్రక్రియ దాదాపు వారం రోజుల తర్వాత గండ్లను పూర్తి చేశారు. ఆ తర్వాత క్రమేపీ వర్షం కూడా తగ్గుముఖం పట్టడంతో వరద మాత్రం దాదాపుగా ఒక 4 డివిజన్లో తప్ప మొత్తం అన్ని డివిజన్లో ప్రస్తుతం సాధారణ స్థితి నెలకొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత నష్ట గణన ప్రక్రియ ప్రస్తుతం సాగుతుంది.
Right.
ఈరోజు 10వ రోజు. వాస్తవానికి ఈరోజు ముఖ్యమంత్రి మ్యారేజ్ యానివర్సరీ కూడా, వెడ్డింగ్ యానివర్సరీ అయినప్పటికీ కూడా ఆయన ఇక్కడే ఉన్నారు. ఈరోజు సాయంత్రం 7 గంటల సమయంలో మీడియా సమావేశాన్ని ఆయన నిర్వహిస్తారు. ఇప్పటి వరకు జరిగిన పరిస్థితులన్నీ వివరించిన తర్వాత ఇక్కడి నుంచి ఆయన ఇక్కడ ఈ క్యాంపును వదిలిపెట్టి ఆయన నివాసానికి వెళ్ళబోతున్నారు. ఆ తర్వాత రేపటి నుంచి యథావిధిగా సెక్రటేరియట్ నుంచి ఆయన ఈ పనులన్నీ, సహాయక చర్యలన్నీ సమీక్షించబోతున్నారు.
రైట్.